క్రమాసియర సేరిరిరిరియా లియల షియరరరరర కురబాబా షియా కోరిల బాబా. నీ హృదయం కఠినపరచుకోద్దు దేవుని బిడ్డ. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగే. అవునయ్యా, ఎందరు నిన్ను చూచారు, వారికి వెలుగు కలిగేను. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్. ప్రభువా నీ వెలుగొందెదన్, నా జీవంబు జ్యోతివి నీవే. ప్రభువా నీ వెలుగొందెదన్, నా జీవంబు జ్యోతివి నీవే. ప్రభువా నిన్ను నేను కొనియాడేదన్, హల్లేలుయ పాడెదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. హల్లేలుయ పాడెదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నేను కొనియాడేదన్, హల్లేలుయ పాడెదా, ప్రభు నిన్ను హల్లేలుయ పాడెదా, ప్రభు నిన్ను
కొనియాడెదా.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా, నిన్ను నేను కొనియాడేదన్, హల్లేలుయ పాడెదా. ప్రభు నిన్ను హల్లేలుయ పాడెదా. ప్రభు నిన్ను కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును, నీ కొరకే జీవింతును, నా జీవంబు దాతవు నీవే. నీ కొరకే జీవింతును, నా జీవంబు దాతవు నీవే. ప్రభువా, నిన్ను నేను కొనియాడేదన్, హల్లేలుయ పాడెదా. అవును ప్రియులారా, కష్టములు నష్టములు ఆయన ఆయన కొరకు జీవించు,
హల్లేలుయ పాడెదా.
ఆయన వైపు తిరుగు, తీర్మానం చేసుకో.
కొనియాడెదా.
అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతును, అన్ని వేళల యందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నేను
కొనియాడెదన్.
కొనియాడేదన్.
ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టం వచ్చినా, అయ్యా నేను నీ కొరకు జీవిస్తా. తీర్మానం చేసుకో. అపనమ్మకముతో ఉండొద్దు. నమ్మకమైన వాడు, వాగ్దానములన్నిటినీ నెరవేర్చేవాడు, శక్తిమంతుడు, సర్వోన్నతుడు ఆయనే. నాకు భయము కలిగినప్పుడు నేను ఆయన్ని ఆశ్రయించుకుంటాను. దావీదు మహారాజుకి ఏమి తక్కువ లేదు. రాజు అయినప్పటికీ అయ్యా నాకు నువ్వే, రేపు ఏం జరుగుతుందో నాకు తెలియదు, రేపేం కలుగుతుందో నా జీవితంలో తెలీదు, అయితే నేను నిన్ను ఆశ్రయించుకుంటానయ్యా. నాకు కలిగిన భయములన్నిటిలో విడిపించిన వాడు ఆయన ఒక్కడే. Thank you Jesus. ఆయన ఎక్కడున్నాడు? ఆయన వెలుగు, ప్రకాశవంతమైన మహిమ ఇక్కడ ఉంది ప్రియులారా. నీ చేతులు పైకెత్తుకో. ఇప్పుడు నీ సమస్య ఆయనకు చెప్పు. ఏడవాలనుకుంటావు ఏడు, అడుగు. నేను అడిగి పొందుకున్నాను, అడుగు. నీది సమయం ఇది, మాట్లాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా తండ్రి, ఈరోజు నువ్వు తండ్రి దూతలను కావలించి నీ సన్నిధిని మహిమ చూడడానికి మాకిచ్చిన ధన్యత బట్టి వందనాలు అయ్యా. మరి ఈ మాటలు నువ్వు మాట్లాడు. పరిశుద్ధాత్మ దేవుడా, నన్ను నీ చేతికి ఒప్పిస్తూ ఎవరి కుటుంబంలో ఎక్కడ ఏది ఉందో ప్రతిది నువ్వు తీసి వాళ్ళ నేత్రాల తెరవమని నన్ను నీ చేతికి ఒప్పిస్తూ యేసు నామములో నీ ప్రార్థన వేడి పొందినమ్మ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.